నడిపించాల్సిందిగా మన కన్వీనర్ గారు సర్పంచ్ భవానీ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. ఈడుపల్లి వెంకటసుబ్బయ్య గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. సన్నటూరు ప్రసాద్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
చంద్రబాబు నాయుడు గారు పోతారు, నారా లోకేష్ పోతాడు 66 ఏళ్లలో, ఇంకా మిగతా వాళ్ళు కూడా పోయే కార్యక్రమం జరుగుతుంది అనమాట. సో 66 ఏళ్ళు మెయింటైన్ చేసినోడు మళ్ళా దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటారు తప్ప అది మళ్ళా ప్రభుత్వానికి వచ్చేది కాదు. ఈ కాలేజీలు, హాస్పిటల్లో ఇదేదో గవర్నమెంట్ ఇదే మన కాదులే అనుకోబాకండి. ఖచ్చితంగా అవన్నీ కూడా ప్రజలయే, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులన్నీ ప్రజలయే అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. మన ఆస్తిని ఇంత బొట్లకు పైసాలకు అమ్మే కార్యక్రమం జరుగుతోంది. అన్యాయం చేస్తున్నారు. ఎందుకంటే మన పిల్లలు చదువుకోవాలంటే ఫ్రీగా చదువుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన నుంచి 1923 నుంచి 1923లో మొదటి కాలేజీని పెట్టడం జరిగింది ఈ ఆంధ్ర రాష్ట్రంలో. దాని తర్వాత అప్పుడొకటి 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 వచ్చి రాజశేఖర రెడ్డి గారి టైంలో 4 మెడికల్ కాలేజీలు రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఒక్క మెడికల్ కాలేజీ రాలేదు.
3 సంవత్సరాల కాలంలోనే ప్రజలలో చెరగని అభిమానాన్ని, ముద్రను వేసుకున్నటువంటి ఒక గొప్ప మహనీయులైనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఈ రోజు వరకు మళ్ళా 18 నెలలు, దాదాపు 15 సంవత్సరాల 6 నెలల కాలం పాటు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఒక్కటన్నా ప్రజల దృష్టిలో, ప్రజల హృదయంలో చెప్పుకోవడానికి ఒక పని కూడా చేయలేనటువంటి ఒక అసమర్థ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మన వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కావచ్చు, రాని వాళ్ళు కావచ్చు, వినే వాళ్ళు కావచ్చు, చూసే వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఒకటి బాధపడుతూ ఉన్నారు. అరే చేజేతులా మనం జగన్మోహన్ రెడ్డిని దూరం చేసుకున్నామే, ఈ రోజు చంద్రబాబు నాయుడిని తెచ్చుకొని పెరుగు తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నామే అనేటువంటి బాధ ఈ రోజు రాష్ట్ర ప్రజల్లో 70% మంది ప్రజల్లో వినపడతా ఉంది. ఎందుకు కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఈ రోజు ప్రజలు అందక కష్టాలు పడుతూ ఆ కార్యక్రమాలు మళ్ళా ఎప్పుడు వస్తాయి, జగనన్న సీఎం మళ్ళా ఎప్పుడైతాడు, జగనన్న మా దగ్గరికి ఎప్పుడు వస్తాడు, మళ్ళా మేము ఆయనకు ఓట్లు ఎప్పుడు వేస్తాం అని చూసేటువంటి పరిస్థితి ఈ రోజు ఉందా లేదా? కాబట్టి.